చాలా మంది వాక్యమును వింటున్నారు, వాక్యమును అనుసరిస్తున్నారు, వాక్యమును పాటిస్తున్నారు, కానీ అసలు సత్యమును గ్రహించకుండా పాటించుచున్నారు. గ్రహింపు లేకపోవుట, వివేకము లేకపోవుట, వివేచించకపోవుట, తెలుసుకొనకపోవుట ఇత్యాది సంగతులు ఆధ్యాత్మిక జీవితంలో రాకడ కొరకు ఎదురు చూస్తున్న వారికి చాలా పెద్ద కొరతలు, కొదువలు, లోపాలు, కొరతలు. తెలుసుకొనుట, గ్రహించుట, అర్థం చేసుకునుట, వివేచించుట, వివేకము కలిగి ఉండుట, అండర్స్టాండింగ్, డిజర్నింగ్, నోయింగ్, ఇలాంటి విషయాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. అతడొక్క పాపం చేయలేదు, దానితో పాటు ధనాన్ని వదిలిపెట్టమంటే, ఆస్తి నమ్మి బీదలకు ఇచ్చేయమంటే అతడు ఇవ్వలేకపోయాడు. కారణం ఏంటో తెలుసా? అతడు పదాజ్ఞలు పాటిస్తున్నాడు, కానీ ఆ పదాజ్ఞల వలన అతనిలో జరగవలసిన ఆ కార్యం అతనిలో జరగలేదు. కారణం, వివేకముతో అతడు పాటించలేకపోయాడు, గ్రహింపుతో అతడు అనుసరించలేకపోయాడు.